గన్నేరువరంలో ఎలక్ట్రిక్ బైక్ షోరూం ప్రారంభం. గన్నేరువరం మండల కేంద్రంలో వాసవి సూపర్ మార్కెట్ పక్కన బజరంగ్ మోటార్స్ ఎలక్ట్రిక్ బైక్స్ షోరూంను బీజేపీ మానకొండూరు కన్వీనర్ ముత్యాల జగన్ రెడ్డి శనివారం ప్రారంభించారు. జగన్ రెడ్డి మాట్లాడుతూ వినియోగదారులకు నాణ్యమైన సేవలు అందించాలని వారికి సూచించారు. పర్యావరణ కాలుష్యాన్ని అరికట్టేందుకు ఎలక్ట్రిక్ బైక్లు ఎంతో ఉపకరిస్తాయని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు నగునూరి శంకర్, నాయకులు మునిగంటి సత్తయ్య, నిర్వాహకులు గడ్డం సుమిత్ రెడ్డి, శ్రీకాంత్ రెడ్డి, బమండ్ల రాజ్ కుమార్, తాళ్లపల్లి పరశురాం, గూడెల్లి మల్లేశం, కాలువ నాగరాజు, ఏలేటి ప్రవీణ్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
స్టాండ్ తీయండి.
అవసరం లేదు, టైర్ తిరుగుతుంది ఆల్రెడీ ఇక్కడ. బ్రేక్ ఎక్కి పట్టనా మొత్తం? రివర్స్. రివర్స్. మొత్తం ఎక్కు, ఎక్కి పెట్టు. 45 సెకండ్, 37.
బాగా తిరుగుతుంది.
45 స్పీడ్ పోతుంది.
45 పోతుంది.
46 అన్నది.
నాగరాజ్, స్పీడ్ చేయాలి.
ఇస్తే.
మీకు అలవాటు కదా వరకు మీకు ఇంటికాడ ఉంది కాబట్టి.
కొద్దిగా ఈవినింగ్ తీసుకోవాలి అంతే.
కొంచెం రివర్స్ అయితే బ్యాక్ సైడ్ రివర్స్ ఉందా?
ఆన్ చేస్తే ఆటోమేటిక్.
రివర్స్ ఇటా?